ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన, చిలుకూరు రంగరాజన్ గారి మీద ఆ వీర్రాఘవరెడ్డి అనే ఒక వ్యక్తి దాడి చేశాడు. కానీ ఈ దాడి జరిగిన తర్వాత ఈ వీర్రాఘవరెడ్డిని కూడా కొంతమంది సపోర్ట్ చేశారు. రంగరాజన్ గారు అంటే అందరికీ తెలుసు, ఆయన హిందుత్వం కోసం నిలబడతారు, ఫైట్ చేస్తున్నారు. దేవాలయాల్ని ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి బయటికి తీసుకురావడంలో చిలుకూరు ఆలయాన్ని ఒక నమూనాగా మనం తీసుకోవచ్చు. ఈరోజు ఆయన చేసిన పోరాటాన్ని మీరు చిలుకూరు వెళ్ళి చూస్తే అక్కడ భక్తులు ప్రదక్షిణలు చేసేటప్పుడు కేవలం గోవింద నామస్మరణ మాత్రమే కాదు, కేవలం హరినామస్మరణ మాత్రమే కాదు, కేవలం భక్తి మాత్రమే కాదు, హిందూ చైతన్యం గురించి కూడా ఆయన ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తూ ఉంటారు. అలాంటి రంగరాజన్ గారి మీద దాడి చేసినటువంటి వీర్రాఘవరెడ్డిని కొంతమంది సపోర్ట్ చేశారు. ఏ ప్రాతిపదిక మీద? రెడ్డి అని ఒక ప్రాతిపదిక మీద. ఇక్కడ నేను రెడ్డి సామాజిక వర్గాన్ని కానీ రెడ్డి సోదరులందరినీ కూడా నేనేం తప్పుపట్టే ఉద్దేశం లేదు. చాలా మంది రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి విచక్షణాపరులు, హిందుత్వవాదులు ఆ వీర్రాఘవరెడ్డి సపోర్ట్ చేయలేదు, తిట్టారు, రంగరాజన్ గారికి మద్దతు ఇచ్చారు. కానీ కొంతమంది, నేను చెప్తున్న కొంతమంది వ్యక్తులు కేవలం ఆ పేరులో ఉన్న చివరి తోక కారణంగా ఈ వీర్రాఘవరెడ్డిని సపోర్ట్ చేశారు. ఈ వీర్రాఘవరెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళని బూతులు తిట్టడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో, అందులో హిందుత్వవాదులు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు ఒకళ్ళిద్దరు.